అందరికీ నమస్కారం అండి. నా పేరు mbr varma. నా యూట్యూబ్ ఛానల్ పేరు mbr varma. నా కస్టమర్స్ ఎక్కడ కూడా మోసపోకూడదు, అంటే నా దగ్గర కొనకపోయినా పర్వాలేదు, మోసం ఎలా జరుగుతుంది అనే విషయం ముందుగా మనకు తెలుసున్నట్లయితే అటువంటి మోసం బారిన పడకుండా తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నాకు తెలిసిన, నేను చూసిన మోసాలన్నీ కూడా నా కస్టమర్స్కి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. ఇప్పుడు రాజమండ్రి సిటీలో మెయిన్ రోడ్ ప్రాపర్టీస్ కొందామని అనుకునే వాళ్ళకి అలాంటి ప్రాపర్టీస్ పుష్కరాల సందర్భంగా రోడ్ ఎక్స్టెన్షన్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ చేస్తున్నారు అనే విషయం ఇప్పుడు మేము ముందుకు తీసుకొస్తాను. తొందరపడి మీరు రోడ్డు ప్రాపర్టీస్ కొనకండి, అక్కడ కనుక ఎక్స్టెన్షన్ ఉన్నట్లయితే మీరు ఇబ్బంది పడతారు అనే విషయం మీకు తెలియడం కోసం ఇది రోడ్డు కనెక్టివిటీ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ముప్పై పాయింట్ ఎనభై ఎనిమిది సున్నా కిలోమీటర్స్ ఎక్స్టెన్షన్ జరగబోతుందండి. ఇది ఇప్పుడు ఏరియా వైజ్గా మీకు నేను చెప్తాను ఏ ఏ ఏరియాల్లో ఈ ఎక్స్టెన్షన్ అనేది జరగబోతుంది, దాన్ని వల్ల మనకి ఏమేంటి నష్టం, ఏ ప్రాపర్టీస్ ఆ రోడ్లోకి మనం వెళ్ళకూడదు అనేది మీకు వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం మీకు నేను చూపిస్తానండి. ఇది ఇది కాతేరు రోడ్ అండి. ఈ రోడ్లో వచ్చేసి సాయి హాస్పిటల్ దగ్గర నుంచి ఆర్ఎంసీ లిమిట్స్ అంటే కాతేరు వరకు ఒకటి పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్స్లో అరవై నుంచి డెబ్బై నాలుగు అడుగుల రోడ్డు ఉందండి ప్రస్తుతం అయితే. ఇప్పుడు దాన్ని ఎనభై అడుగుల రోడ్డుగా మార్చబోతున్నారు పుష్కరాల సందర్భంగా. ఇందులో నూట నలభై తొమ్మిది ప్రాపర్టీస్ ఎక్స్టెన్షన్లో కొట్టివేయడం అనేది జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇక మనం ఆ రోడ్లో వదిలేస్తే నెక్స్ట్ రోడ్డు కోరుకొండ రోడ్డు అండి. ఇది కంబాల చెరువు జంక్షన్ నుంచి ఆర్ఎంసీ లిమిట్స్ రాజమండ్రి వరకు మూడు కిలోమీటర్లు అండి. ప్రస్తుతం అరవై నుంచి ఎనభై అడుగుల రోడ్డు ఉంది అక్కడ, దాన్ని వంద అడుగుల రోడ్డుగా మార్చిపోతున్నారు. ఇక్కడ వచ్చేసి మూడు వందల పంతొమ్మిది ప్రాపర్టీస్ ఎఫెక్ట్ కాబోతున్నాయి. అంటే కోరుకొండ రోడ్డు అనేది మంచి డెవలప్మెంట్ జరగబోతుంది. మూడు వందల పంతొమ్మిది ప్రాపర్టీస్ని అలైన్మెంట్లో పరిధి వరకు కట్ చేస్తారు. సీతంపేట రోడ్డు అండి, కంబాల చెరువు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ నుంచి సీతంపేట వరకు ఒక కిలోమీటర్ రోడ్డు అండి. నలభై నుంచి యాభై అడుగుల రోడ్డు ఉంది అక్కడ ప్రస్తుతం, దాన్ని అరవై అడుగులు చేయబోతున్నారు. ఎనభై ప్రాపర్టీస్ అలైన్మెంట్లో కట్ చేయడం జరుగుతుంది. కోట్లింగాల ఘాట్ రోడ్డు అండి, సీతంపేట వాటర్ ట్యాంక్ జంక్షన్ నుంచి కోట్లింగాల ఘాట్ వరకు zero point seven zero kilometres, forty నుంచి ఫిఫ్టీ ఫీట్ రోడ్డు ప్రస్తుతం ఉందండి. అక్కడ అరవై అడుగుల రోడ్డుగా మార్చిపోతున్నారు. పద్దెనిమిది ప్రాపర్టీస్ ఎఫెక్ట్ కాబోతున్నాయి. అలాగే టెంపరీ యార్డ్ మెయిన్ రోడ్ అండి, zero point five four kilometres, దాంట్లో ప్రస్తుతం యాభై రెండు అడుగుల రోడ్డు ఉందండి. దాన్ని అరవై అడుగుల రోడ్డుగా మార్చిపోతున్నారు. పదమూడు ప్రాపర్టీస్ ఎఫెక్ట్ కాబోతున్నాయండి. ఇక మూలగై టు ఘాట్ వరకు zero point two eight kilometres అండి. ముప్పై నుంచి ముప్పై ఐదు అడుగుల రోడ్డు ఉంది, దాన్ని నలభై అడుగుల రోడ్డుగా మార్చిపోతున్నారు. ముప్పై రెండు ప్రాపర్టీస్ అలైన్మెంట్ కాబోతున్నాయి. ఉండవల్లి వారి స్ట్రీటు అకీరా హాస్పిటల్ దగ్గర నుంచి కృష్ణ చైతన్య ఘాట్ వరకు, అంటే కంబాల చెరువు రోడ్డు వస్తుంది. అది zero point two three kilometres, ముప్పై ఐదు అడుగుల రోడ్డు ప్రస్తుతం ఉందండి. దాన్ని నలభై అడుగుల రోడ్డుగా మార్చబోతున్నారు. ఇరవై మూడు ప్రాపర్టీస్ ఎఫెక్ట్ కాబోతున్నాయి. Court complex to Krishna Chaitanya Ghat వరకు అండి, zero point five zero kilometres, నలభై అడుగుల రోడ్డు ఉందండి ప్రస్తుతం. దాన్ని అరవై అడుగుల రోడ్డుగా మార్చబోతున్నారండి. దాంట్లో మీకు మూడు ప్రాపర్టీస్ అలైన్మెంట్ కాబోతున్నాయి. అలాగే రంగిరీజ్పేట రోడ్డు అండి, జెండా పంజా రోడ్డు, ఇది వచ్చేసి zero point seven eight kilometres అండి. ఇది ఇరవై నుంచి ముప్పై ఐదు అడుగుల రోడ్లు ఉన్నాయి. దాన్ని ఇప్పుడు అరవై నుంచి నలభైగా మార్చబోతున్నారు. నూట ముప్పై ప్రాపర్టీస్ ఎఫెక్ట్ కాబోతున్నాయి. ఇక గుండువారి వీధి అండి, ఇది zero point three six kilometres. ఇందులో ప్రస్తుతం పదిహేను అడుగుల రోడ్డు ఉంది. దాన్ని నలభై అడుగుల రోడ్డుగా మార్చబోతున్నారు. ఇప్పుడు అందులో ఎనభై ఏడు ప్రాపర్టీస్ అలైన్మెంట్లో కట్ చేయబోతున్నారు. ఇక వంకాయల వారి వీధి అండి, ఇది zero point three four kilometres. ప్రస్తుతం అక్కడ ఇరవై అడుగుల రోడ్డు ఉంది. దాన్ని నలభై అడుగుల రోడ్డుగా మార్చబోతున్నారు. ఇందులో యాభై ఎనిమిది ప్రాపర్టీస్ అలైన్మెంట్లో కట్ చేయబోతున్నారు. Kambam choultry zero point three four అండి, ముప్పై నాలుగు అడుగుల రోడ్డు ఉంది. దాన్ని నలభై అడుగుల రోడ్డుగా మార్చబోతున్నారు. ఇందులో అరవై ప్రాపర్టీస్ అలైన్మెంట్లో కట్ చేయబోతున్నారు. ఈస్ట్ రైల్వే స్టేషన్ రోడ్డు అండి, జన్మభూమి రోడ్డు, బాలాజీపేట టు వీరభద్రనగర్ అంటారు దాన్ని. అక్కడ వచ్చేసి రెండు పాయింట్ సున్నా ఐదు కిలోమీటర్స్ అండి అలైన్మెంట్. అక్కడ ప్రస్తుతం నలభై అడుగుల రోడ్డు ఉంది. అది అరవై నుంచి ఎనభై అడుగుల రోడ్డుగా మార్చబోతున్నారు. నూట డెబ్బై మూడు ప్రాపర్టీస్ అలైన్మెంట్లో కట్ చేయబోతున్నారు. ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి స్టేడియం రోడ్డు వరకు అండి, ఒక కిలోమీటరు. ఇది ముప్పై ఐదు నుంచి అరవై అడుగుల రోడ్డు ఉంది. దాన్ని అరవై అడుగుల రోడ్డుగా మార్చబోతున్నారు. నూట నాలుగు ప్రాపర్టీస్ అలైన్మెంట్లో కట్ చేయబోతున్నారు. వార్డు వారి వీధి అండి, శ్యామలా సెంటర్ టు గోదావరి బండ్ వరకు. ఇక్కడ zero point two five kilometres, ముప్పై ఐదు నలభై అడుగుల రోడ్డు ఉందండి ఇక్కడ. దాన్ని అరవై అడుగుల రోడ్డుగా మార్చబోతున్నారు. ముప్పై నా ముప్పై ఎనిమిది ప్రాపర్టీస్ అలైన్మెంట్లో కట్ చేయబోతున్నారు. అదేవిధంగా railway station road to Kailash భూమి అండి, ఈ రోడ్లోకి వచ్చేసి zero point one zero kilometres alignment కాబోతుంది. ఇది ప్రస్తుతం ముప్పై నుంచి నలభై అడుగుల రోడ్డుగా ఉంది. దీన్ని అరవై అడుగుల రోడ్డుగా చేయబోతున్నారు. పద్నాలుగు ప్రాపర్టీస్ అలైన్మెంట్లో కట్ చేయబోతున్నారు. మోరంపూడి నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్ అండి, మోరంపూడి టు వీరభద్రనగర్ జంక్షన్ వరకు రెండు పాయింట్ ఒకటి ఆరు కిలోమీటర్స్, యాభై ఐదు నుంచి అరవై అడుగుల రోడ్డు ఉంది. దాన్ని వంద అడుగుల రోడ్డుగా చేయబోతున్నారు. నూట డెబ్బై ఎనిమిది ప్రాపర్టీస్ అలైన్మెంట్లో కట్ చేయబోతున్నారు. ఇక సత్యనారాయణపురం రోడ్డు అండి, యమహా షోరూమ్ దగ్గర నుంచి ఏవిఏ రోడ్డు వరకు అండి. ఇది వచ్చేసి మనకి అలైన్మెంట్లో పోయేటటువంటి ప్రాపర్టీస్ అనేవి నేను మీకు ఇప్పుడు చెప్తానండి. Zero point six two kilometres చేయబోతున్నారు. ఇది twenty eight to thirty feet road ఉంది. దాన్ని ఫార్టీ ఫీట్ రోడ్డుగా మార్చబోతున్నారు. నలభై ఒక్క ప్రాపర్టీస్ ఎఫెక్ట్ కాబోతున్నాయండి.
ఇక వెంకటేశ్వర మార్కెట్ అండి. వెంకటేశ్వర మార్కెట్ దగ్గర zero point six three kilometres. ఇక్కడ ఫార్టీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంది. దీన్ని అరవై అడుగుల రోడ్డుగా చేయబోతున్నారు. నలభై ఐదు ప్రాపర్టీస్ ఎఫెక్ట్ కాబోతున్నాయి. ఇక ఓల్డ్ బైపాస్ రోడ్ అండి, నందం గండ్ర జంక్షన్ అని మనం అంటాం కదా, zero point five six kilometres. ఇక్కడ ముప్పై ఐదు నుంచి యాభై అడుగుల రోడ్డు ఉంది. దీన్ని అరవై అడుగుల రోడ్డుగా మార్చబోతున్నారు. ఇక ఎఫెక్టెడ్ ప్రాపర్టీస్ కొన్ని ఉన్నాయండి. అలాగే కాతిరి రోడ్డు ఆర్ఎంసీ లిమిట్ వరకు, ఫోర్త్ బ్రిడ్జ్ వరకు అండి. ఇది one point nine six kilometres మనకి ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. డెబ్బై అడుగుల రోడ్డు ఉంది. దీన్ని వంద అడుగుల రోడ్డుగా మార్చబోతున్నారు. ఎనభై ఒక్క ప్రాపర్టీస్ కట్ చేయబోతున్నారు. మనకి మల్లాపేట రోడ్డు అండి, అంబేద్కర్ స్టాట్యూ దగ్గర నుంచి కాతేరు చెరువు వరకు, అంటే బెట్టి కాన్వెంట్ రోడ్డు, అంటే ఇది డీమార్ట్ రోడ్లోకి వస్తుందండి. ఇది zero point four six extension జరగబోతుంది ఇక్కడ. అంటే చాలా తక్కువ కట్ చేయబోతున్నారు. పదిహేను నుంచి ఇరవై అడుగుల రోడ్డు మాత్రమే ఉంది అక్కడ. ఇప్పుడు నలభై అడుగుల రోడ్డు చేయబోతున్నారు. డెబ్బై ఒక్క ప్రాపర్టీస్ అది ఎఫెక్ట్ కాబోతున్నాయి. అదేవిధంగా మోరంపూడి టు శాటిలైట్ సిటీ రోడ్డు అండి. ఇది మోరంపూడి జంక్షన్ నుంచి శాటిలైట్ సిటీ వరకు, అంటే ఇది చాలా పెద్ద రోడ్డే ఉంటుంది. కానీ నాలుగు కిలోమీటర్ల ఎనభై రెండు పాయింట్ పర్సెంట్ కిలోమీటర్స్ ఎక్స్టెన్షన్. ఇది నలభై నుంచి యాభై అడుగులు ఉంది. ఇది వంద అడుగులు చేయబోతున్నారు. నూట ముప్పై ప్రాపర్టీస్ ఎఫెక్ట్ కాబోతున్నాయి. చాలా పెద్ద ఎక్స్టెన్షన్ అనేది ఇది. ఆర్కే రోడ్డు చంద్రానగర్ నుంచి, ఇది ఎండిఆర్ అని కూడా అంటారు దీన్ని. ఇది పెద్దగా ఎవరికి తెలియదండి. ఒక కిలోమీటరు. ఇది ఇరవై ఐదు నుంచి ముప్పై అడుగుల రోడ్డు ఉంది. దాన్ని ఎనభై అడుగుల రోడ్డుగా చేయబోతున్నారు. ఐదు ప్రాపర్టీస్ మాత్రమే ఎఫెక్ట్ జరగబోతున్నాయండి. అదేవిధంగా గాదాలమ్మ నగర్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్. భూపాలపట్నం వరకు, నేషనల్ హైవే దగ్గర నుంచి భూపాలపట్నం వరకు ఎక్స్టెన్షన్ అనేది జరగబోతుంది. ఇది మంచి పరిణామం అండి. ఎందుకంటే సిటీ అక్కడ పెరగలేదు, ఇప్పుడు పెరగాల్సిన అవసరం ఉంది. నాలుగు కిలోమీటర్లు ఎక్స్టెన్షన్ అండి. ముప్పై నుంచి నలభై అడుగుల రోడ్డు ఉంది. దాన్ని ఎనభై అడుగుల రోడ్డు చేయబోతున్నారు. చాలా రోడ్ సైడ్ ప్రాపర్టీస్ కొట్టేయడం జరుగుతుంది. ఎనభై ఐదు మంది ఎఫెక్ట్ అవుతారండి దీనివల్ల. అలాగే road cum rail bridge approach road, అంటే కోడూరు బస్ స్టాండ్ జంక్షన్ నుంచి రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ వరకు, అంటే చాలా తక్కువ zero point two five kilometres, thirty forty feet road ఉన్నది అక్కడ. ఇప్పుడు దాన్ని ఎనభై అడుగులు చేయబోతున్నారు. పంతొమ్మిది ప్రాపర్టీస్ ఎఫెక్ట్ అవుతాయండి. ఇక మనం జాగ్రత్తగా గమనించినట్టయితే ముప్పై పాయింట్ ఎనిమిది ఆరు ఐదు కిలోమీటర్స్ టోటల్ ఎక్స్టెన్షన్ అనేది జరగబోతుంది. ఇందులో ఎన్ని చేయగలుగుతారు, ఎన్ని చేయలేరు, పెద్ద రోడ్లో మెయిన్ రోడ్లో ఒప్పుకుంటారా ఒప్పుకోరా, ఇవన్నీ మనం చాలా లాజిక్తో ఉంటుందండి. రికమెండేషన్స్ ఉంటాయి, రకరకాల కోర్టు కేసెస్ ఉంటాయి, ఇలాంటివన్నీ ఉంటాయి. అయితే మనం ఒక ప్రాపర్టీ కొనడానికి వెళ్ళినప్పుడు ఈ లిస్ట్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ అక్కడ కనిపెడినప్పుడు మనం ఎక్స్టెన్షన్ ఉందా లేదా అనేది అడగాలండి. లేదంటే మనం నష్టపోతాం.
నాకు తెలిసి జెండా పంజా రోడ్డు, రంగిరీజ్పేట రోడ్లో ఓ ప్రాపర్టీ అమ్మేశారు రెండు సంవత్సరాల క్రితం. అప్పుడు నేను చెప్పే వాళ్ళకి ఇక్కడ thirty square yards government land ఉందండి అని చెప్పాను. అమ్మేవాళ్ళు ఏమన్నారంటే మీరు ఎవరికి చెప్పొద్దు, సైలెంట్గా ఉండండి అన్నారు. ఒక ఎన్ఆర్ఐ కొనేసుకున్నారు. ఇప్పుడు అందులో ఎక్స్టెన్షన్ ఉంది. నేను అప్పుడే చెప్పే వాళ్ళకి. అయితే అది నేను అమ్మలేదు కాబట్టి నాకు సంబంధం లేదు. కానీ ఇప్పుడు ఎవరైతే కొన్నారో ఆ ముప్పై గజాలు కూడా వాళ్ళు ఎఫెక్ట్ అవుద్దండి. లక్ష రూపాయలు చొప్పున కొన్నారు, ముప్పై లక్షలు వాళ్ళకి పోయినట్టే. కాబట్టి నేను ఎప్పుడు కూడా ముందు జాగ్రత్త చర్యగా చెప్తానండి అందరికీ కూడా. అది వినడం వినకపోవడం వాళ్ళ ఇష్టం. కాబట్టి ఇలాంటి ఛానల్లో, ఎంబీఆర్ వర్మ ఛానల్లో మీకు ఏదైనా నిజంగా ఉన్నదే జరిగిందే చెప్పడం జరుగుతుంది. మీరు కూడా ఇలాంటి విషయాల్ని ఎదటివాడికి పనికొచ్చేటటువంటి వ్యక్తి మీకు ఎవరన్నా తారసపడినట్లయితే మోసపోకుండా వాళ్ళని ఆపాలి అనుకున్నప్పుడు మీ నాలెడ్జ్ని వాళ్ళకి షేర్ చేయండి. అవసరమైతే నా దగ్గర డేటా తీసుకోండి, వాళ్ళకి పంపించండి, నేను ఇస్తాను. మీరు ఫోన్ చేసినా వాట్సాప్ చేసినా మీకు డేటా పంపిస్తా. మరి ఇంతసేపు నా వీడియో చూసినందుకు thank you అండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు కామెంట్ చేసినా షేర్ చేసినా నాకేమీ ఇబ్బంది లేదు, చేయకపోయినా కూడా ఇబ్బంది లేదు. కానీ లైక్ చేయడం అనేది మాత్రం, కామెంట్ చేయడం అనేది సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఒకటి ఉంటుందండి మనకి. దాన్ని సివిక్ సెన్స్ అంటారు. ఆ సివిక్ సెన్స్ ఉన్నట్లయితే, స్పందించే గుణం మనలో ఉన్నట్లయితే, ఎదుటివారిని అభినందించినట్టయితే మనల్ని కూడా ఎదుటివారు అభినందిస్తారు అనే విషయాన్ని మీరు గమనించాలి. Thank you అండి. ఎంతసేపు నా వీడియో చూసినందుకు thank you very much. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం M B R Varma YouTube channel subscribe చేసి.